హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు విజ్ఞాన సమాచారంగా టైటానియంతో గుండె మొలిచెలే అనేటువంటి ఈ అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు టైటానియంతో గుండె మొలిచెలే అనేటువంటి అంశం ఇక వినిపిస్తాను, వినండి. టైటానియంలో హృదయం మొలిచేలే, అది టైటానియంతో చేసిన కృత్రిమ గుండె. దీని తయారీయే అద్భుతం అనుకుంటే మనిషికి అమర్చటం మరో అద్భుతం. గుండెకు బదులు ఒక పరికరం రక్తాన్ని సరఫరా చేయటం అంటే మాటలా? పైగా కొన్ని గంటలు కాదు, 100 రోజులకు పైగా ఒకరి ప్రాణాలను నిలిపింది. గుండె విఫలమైనా దాత దొరికేంత వరకు మనిషి ఊపిరి నిలిపే సాధనంగా కొత్త ఆశలు రేపుతుంది. వైద్య చరిత్రలోనే ఇది అసాధారణమని నిపుణులు చెబుతున్నారు. విషయానికి వస్తే 24 ఏళ్ల కృషి ఫలితం అది. బయోకోర్ లోహపు గుండెను ఆస్ట్రేలియాకి చెందిన డాక్టర్ డానియల్ టిమ్స్ రూపొందించారు. ఆయన తండ్రికి 2001లో గుండె తీవ్రంగా దెబ్బతింది. అప్పటి నుంచి టిమ్స్ దీనిపై దృష్టి సారించారు. తండ్రి ప్లంబర్ కావటంతో హార్డ్వేర్ స్టోర్లోకి వెళ్ళి పైపులను వాలులను జత చేయటంతోనే ఈ పని మొదలు పెట్టడం గమనార్హం. గుండె రక్త ప్రసరణ వ్యవస్థను అనుకరిస్తూ ఎన్నో డిజైన్లు, ప్రయోగాలు చేశారు. చివరికి ప్రపంచంలోనే మొట్టమొదటి లోహపు గుండె నమూనాను ఆవిష్కరించారు. పూర్తిగా మనిషి గుండె మాదిరిగా పనిచేసే దీన్ని అమెరికా, ఆస్ట్రేలియాకు చెందిన కంపెనీ తయారు చేసింది. జంతువుల మీద నిర్వహించిన పరిశోధనలు అవి ఫలించడంతో మనుషుల మీద పరీక్షిస్తున్నారు. మనుషుల శరీర భాగంలో ఇది ఎంతకాలం పనిచేస్తుందనే విషయంలో ఖచ్చితమైన అంచనా లేదు. కానీ ప్రయోగశాలల్లో 4 ఏళ్లుగా నిరంతరం పనిచేస్తూనే ఉంది. మరి గుండె విఫలమై చేతులెత్తేస్తే మార్పిడి చేయటం తప్ప మరో మార్గం లేదు. దాతలు దొరకటం కష్టమే. ఎప్పుడో గాని జీవన్మృతుల గుండె అందుబాటులో ఉండదు. ఒకవేళ దొరికినా రోగులకు సరిపడకపోవచ్చు. మరెలా? దాతలు దొరికేంత వరకు జబ్బు పడ్డవారి ప్రాణాలను నిలిపేది ఎలా?
ఇక్కడే టైటానియం లోహంతో చేసిన బయోకోర్ కృత్రిమ గుండె ఆదుకుంటుంది. కొద్ది నెలల క్రితం ఆస్ట్రేలియాకు చెందిన 40 ఏళ్ల వ్యక్తికి దీన్ని అమర్చారు. ఆయన పిడికెడంతా ఈ లోహపు గుండెతో 105 రోజుల పాటు జీవించి రికార్డు సృష్టించారు. కృత్రిమ గుండెతో ఆసుపత్రి వెలుపల నెలకు పైగా జీవించిన తొలి వ్యక్తిగాను చరిత్రకెక్కారు. ఇప్పటి వరకు దీన్ని ప్రయోగాత్మకంగా ప్రపంచంలో 6గురికి అమర్చారు. మిగతా 5గురు ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో గడపగా, ఆస్ట్రేలియాకు చెందిన వ్యక్తి మాత్రం ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చి రోజువారీ పనులు హాయిగా చేసుకున్నారు. ఇటీవలే దాత దొరకటంతో ఆయనకు లోహపు గుండెను తీసి మనిషి గుండె అమర్చారు. విఫలమైన హృదయంతో ఆయన 10 నుంచి 15 మీటర్లు కూడా నడవగలిగేవారు కాదని, కృత్రిమ గుండెను అమర్చకపోయి ఉంటే మరి అది చాలా ఇబ్బందికరంగా ఇన్ని రోజులు జీవించే వారే కాదని చికిత్స చేసిన వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆసుపత్రి వెలుపల రోగులు లోహపు గుండెకు ఎలా సర్దుకుపోతారో అర్థం చేసుకోవడానికి ఈ సంఘటన వీలు కల్పించింది. డాక్టర్ల పర్యవేక్షణలో లేకపోయినా ఇది సరిగ్గా పనిచేస్తుండటం ఆశ్చర్యం కలిగించింది. అందుకే గుండె మార్పిడి చికిత్సలో ఈ పరికరం సరికొత్త చరిత్రకు బాటలు వేస్తుందని శస్త్రచికిత్స నిపుణుల బృందానికి నేతృత్వం వహించిన పాల్ జాంజ్ చెబుతున్నారు. భవిష్యత్తులో దాతలు అందుబాటులో లేని వారికి, దాతల కోసం వేచి చూడొద్దని అనుకునే వారికి ఇది ప్రత్యామ్నాయం కాగలదని ఆశిస్తున్నారు. మరి ఎలా పనిచేస్తుంది అంటే, ఇతర రకాల మాదిరిగా కాకుండా టిమ్స్ ఇతర పరిశోధకులు బయోకోర్ను విరిగిపోని విధంగా తీర్చిదిద్దారు. ఇందులో అయస్కాంత ప్రభావంతో తేలే రోటర్ ఒక్కటే కదులుతుంది. ఇతర కఠిన ఉపరితలాలను తాకకుండా రెండు గదుల మధ్య తిరుగుతూ నిరంతరం తేలికగా రక్తాన్ని పంపు చేస్తుంది. మిగతా భాగాలేవి కదలనందువల్ల అరిగే అవకాశం తక్కువ. కవాటాలు లేదా మెకానికల్ బేరింగులేవీ లేకుండా దీన్ని తయారు చేయటం వల్ల ఎక్కువ కాలం మన్నుతుంది. కడుపు భాగంలో అమర్చే బ్యాటరీని మాత్రమే మార్చాల్సి ఉంటుంది. మరో ప్రత్యేకత, దీని పరిమాణం కేవలం 650 గ్రాములే ఉండే ఈ పరికరం మహిళలు, 12 ఏళ్ల పిల్లల ఛాతీలోనూ ఇమిడిపోతుంది. దీనిలోని స్మార్ట్ కంట్రోలర్ రోగుల పనులు, శ్రమకు అనుగుణంగా రక్త సరఫరాను నియంత్రిస్తుంది. వ్యాయామం చేసినప్పుడు తగినంత రక్తాన్ని సరఫరా చేయగలదని పరిశోధకులు చెబుతున్నారు. మరి ఇది త్వరలో అందుబాటులోకి వస్తే బయోకోర్ ఇంకా వాణిజ్యపరంగా అందుబాటులోకి రాలేదు. కానీ ప్రయోగ పరీక్షల్లో మంచి ఫలితాలు చూపిస్తున్నందున త్వరలోనే అందుబాటులోకి రాగలదని భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఏటా 50,000 మందికి గుండె మార్పిడి అవసరం కాగా కేవలం 6,000 కన్నా తక్కువ మందే దీనికి నోచుకుంటున్నారు. దాతల కోసం నిరీక్షిస్తూనే ఉన్నారు. తీవ్రంగా గుండె దెబ్బతిని ప్రాణాపాయ స్థితిలో నెట్టుకొస్తున్నారు. ఇలాంటి వారికి కృత్రిమ లోహ గుండె ఎంతగానో తోడ్పడగలదని ఆశిస్తున్నారు. ఇదండి టైటానియంతో గుండె మొలిచేలే అనేటువంటి ఈ విజ్ఞానాంశాన్ని ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.